అందరికీ నమస్కారం. రైతు భారతం కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్య రోజు వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నానండి. అయితే వ్యూస్ అయితే చాలా తక్కువ మంది చూస్తున్నారు. ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నటువంటి వీడియోలు పెడుతుంటే చాలా తక్కువ మంది చూస్తున్నారు. అదే ఎందుకు అవసరం లేనటువంటి వీడియోలు అయితే చాలామంది లక్షల్లో వేలల్లో చూస్తున్నారు. అసలు అక్కడ ఆ వీడియోలో ఉన్నటువంటి సందర్భం ఏంటి, ఆ వీడియోలో ఉన్నటువంటి అంశం ఏంటి అనేది చూడుకోకుండా చాలామంది కూడా కామెంట్స్ అయితే పెడుతున్నారు. కొందరు మంచిగా పెడుతున్నారు, మరి కొందరు వచ్చేసి కొంచెం తిట్టే విధంగా కూడా పెడుతున్నారు. సో వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి నేను, కామెంట్స్ పెట్టే వాళ్ళందరికీ కూడా. సో మంచిగా పెట్టినా కూడా చెడ్డగా పెట్టినా కూడా మీరు వచ్చేసేసి మీ సభ్యత మీ సంస్కారాన్ని మాత్రం కోల్పోవద్దండి. ఎందుకంటే ఒకరి కోసం మీరు మీ పద్ధతులు మార్చుకున్నారంటే ఇంకా మీకన్నా కూడా వరస్ట్ ఫెలోస్ ఇంకొకరు ఎవరు ఉండరని చెప్పేసి నా అభిప్రాయం. సో ఇంకా అది సపరేట్ పెట్టేస్తాం. ఈరోజు వీడియోకి వచ్చేద్దాం. ప్రస్తుతం అయితే నేను బెంగళూరులో ఉన్నానండి. బెంగళూరు సైడ్ ఉన్నటువంటి పంట తోటలన్నీ కూడా మీకు చూపించాలని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం అయితే జరిగింది. సో రైతు భారతం అని ప్రోగ్రాం ద్వారా మీ ముందుకు నేను రావడం జరిగింది. చాలామంది కూడా చూస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికైతే ఈ బెంగళూరు సైడ్ ఉన్నటువంటి ఎక్కువ పొలాల్లో అయితే ఇట్లా డెకరేషన్ చెట్లన్నీ పండిస్తారండి. అదే మామూలుగా మనం ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్తే బొకేలు తీసుకెళ్తాం కదా, ఆ ఫ్లవర్ బొకేస్ తర్వాత డెకరేషన్గా ఉంటాయి బొకేలన్నీ కూడా. సో అవన్నీ కూడా ఇక్కడ రెడీ చేస్తారు. అంటే ఇక్కడ ఈ డెకరేషన్ ఆకుతో రెడీ చేస్తారండి అవన్నీ కూడా. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళకు నీళ్లు కొంచెం తక్కువగానే పడతాయి పంటకి. సో దీనివల్ల లాభాలు అయితే ఎక్కువగా ఉంటాయి. కేజీ లెక్కన వీళ్ళు కొనుక్కుంటారు రైతుల దగ్గర నుంచి. సో వాళ్ళు దీన్ని కలెక్ట్ చేసేసి బొకేలుగా రెడీ చేస్తారు. మామూలుగా బొకేలు కూడా చాలా రేటు ఉన్నాయి కదా, ఒక బొకే 2000 పైన నాకు తెలిసినంత వరకు ఇంకా చాలానే ఉండొచ్చు ఎక్కువగానే. వందల నుంచి అయితే ఏదీ లేదండి, వేల నుంచి తర్వాత లక్షల పైనే ఉండొచ్చు. సో అక్కడక్కడ కొంచెం కొబ్బరి చెట్లు అయితే వేశారు వీళ్ళు. సెంటర్లో వచ్చేసేసి మొత్తం తోటంతా కూడా ఈ డెకరేషన్ పూలు వేసేసేసి తర్వాత వచ్చేసేసి ఇక్కడ వచ్చేసి టెంకాయ చెట్లన్నీ వేశారండి. డెకరేషన్ ఆకులు వచ్చేసేసి కిలో దాదాపుగా 200-300 అయినా పలకొచ్చంట. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.